How I S B is functioning, and also on the lines of, you know, triple I T, it's a hybrid uh, function. Uh, we are lately will be focusing absolutely on high quality research and education. This is what I we meant to say. And, uh, you know, R and D, I was just mentioning over there, you know, innovation should fetch us at one point one billion molecule. And pitched that there is a place of growth for them from here. And, uh, in fact, in, in matters of uh, few weeks and all, I was just discussing with um, doctor over there, you know, off record I can say that Amgen is also coming and putting their G C C over here. Uh, I would like to mention on two fronts what we are going to do, and uh, that is a share of thoughts of mine in terms of the state level, uh, and also see that uh, how pharma and life sciences, which is supposed to be a critical sector, right? Take the pride over a period of three, four decades, which made it possible that Hyderabad and Telangana, anywhere you go, it's a place for the pharma. It's a capital. Your commitment to your own industries as well as to this state has been really inspiring and also an example to all other states over here. And uh, over the and what to be done at the national level too, what's really drive more. Consider Genome Valley as not just a physical place. We consider it as a beacon of innovation and progress. Not only in Telangana, to the entire life sciences community all over the globe, this Genome Valley is supposed to be considered as the place for innovation and progress. So we would like to take it to the next level. How do we take it up? And that's the real reason I'm here to know your views, because Genome వ్యాలీలో ఉన్న అనేక మంది ఫార్మా కంపెనీలకు సంబంధించిన దిగ్గజాలను గత మూడు నాలుగు దశాబ్దాల నుంచి రాష్ట్రాన్ని ఒక ఫార్మా క్యాపిటల్, ప్రపంచ స్థాయిలోనే ఫార్మా క్యాపిటల్గా నిలిపిన చాలామంది ఫార్మాకు సంబంధించిన పెద్దలను కూడా కలుసుకొని వారి అభిప్రాయాలను తెలుసుకొని రాబోయే కాలంలో ఏ విధమైన విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటే ప్రపంచ స్థాయిలో ఇంకా రెట్టింపు శక్తితో ముందుకెళ్లే అవకాశం ఉంటుందని వారి సలహా సూచనలు కూడా చేసుకోవటానికి మేము ఈరోజు రావటం జరిగింది. దాంతోపాటు మరి ప్రత్యేకించి లారస్ ల్యాబ్ సంబంధించిన కొత్త are and D facilities దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలతో ఎనిమిది వందల పైచిలుకు ఉపాధి కల్పన చేసే కార్యాచరణ వారు తీసుకోవటం, దానికి తోడు ఈరోజు ప్రత్యేకంగా లారస్ ల్యాబ్స్ మరియు కేఆర్ కర్కా కర్కా అని మల్టీనేషనల్ కంపెనీ కొలాబరేషన్తో రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు వారు పెట్టుబడులను పెడతామని వారు ప్రకటన చేయటం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఇంకా పది అంతలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం మరి పలు విధమైన ప్రో ఇన్వెస్టర్, ఈరోజు ప్రో ఇండస్ట్రీకి సంబంధించిన ప్రధానమైన నిర్ణయాలు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని ఇంకా పదింతలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ఈరోజు లారస్ ల్యాబ్ వాళ్ళు రెండు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ కూడా ఈ రోజు వారు ప్రకటించడం అనేది ఇంకా ఇక్కడ ఉన్న వాతావరణం, పరిశ్రమలకు సంబంధించిన వాతావరణం ఇంకా పక్కడబందిగా ముందుకెళ్తాం అని చెప్తా ఉన్న సందర్భం ఇది. ఆ క్రమంలో కూడా ఈరోజు జీనోమ్ వ్యాలీకి సంబంధించి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన కొన్ని అంశాలు మరి ఫార్మాకు సంబంధించిన మరి నాయకత్వం మాకు తెలియజేయటం జరిగింది. ప్రభుత్వం తప్పకుండా వాటన్నిటిని కూడా ప్రపంచ స్థాయిలో ఉన్న ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ కూడా పెద్ద ఎత్తున genome valley one, two, three, రాబోయే జీనోమ్ వ్యాలీ ఫోర్కు సంబంధించిన మరి దాంట్లో కూడా పెద్ద ఎత్తున తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తాం. Thank you.